Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని. పాపము చేయకూడదు అని మారు మనసు పొంది రక్షించబడిన తరువాత ఆత్మ చెప్పినవన్నీ మన క్రియలలో చూపించాలి. ఆత్మఫలము అనగానేమి అని ఆలోచిస్తున్నారా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవి ఆత్మఫలములు. ఫలించాలా? ఫలించకపోతే ఏమి జరుగుతుంది? ఇంకా టైం ఉంది కదా అని అనుకుంటాం. ఏమి ఫలించాలి? ఆత్మ విషయములో, మారు మనసు విషయములో, కుటుంబ విషయములో, ఆర్థికపరమైన విషయాలలో, జ్ఞానము విషయములో, అన్ని విషయాలలో మనం ఫలించేవారిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీవు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంటే ఎప్పుడు ఫలిస్తావు? నీలో ఏ ఫలం ఉందో ఏ ఫలం లేదో ఒక్కసారి పరీక్షించుకో. బ్రతుకును మార్చుకో, నరకం నుండి తప్పించుకో. ఈ క్షణమే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని వాక్యం చెప్తుంది. మనం ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతాడు. ఆయన యందు నిలిచి ఉంటేనే మనం బహుగా ఫలిస్తాం. ఆయనకు వేరుగా ఉండి ఏమీ చేయలేం. దేవుడు కోరుకున్న ఫలం నీలో ఉందా? ఆయనకు లాగా ఎంతమంది జీవిస్తున్నారు అని ఆయన చూస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఒక చెట్టు దగ్గరికి ఆకలితో వెళ్ళాడు. రేపు ఆకలితో ఆయన నీ దగ్గరికి రాబోతున్నాడు. ఆ చెట్టు దగ్గర ఒక్క ఫలము కూడా లేదు. ఫలాలు కలిగిన విశ్వాసిగా నీవు ఉన్నావా? ఉంటే నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. మంచి తండ్రి, నీ కొరకు ఆయన రక్తమంతా పిండి నిన్ను కొన్నాడు. ఏ లోటు నీ జీవితంలో కనబడకూడదని ఆయన చూస్తున్నాడు. ఆలోచించు. హృదయము కూడా భూమి లాంటిదే. ద్వేషం అనే మొక్క నాటితే విషం చిమ్ముతూనే పెరుగుతుంది. అదే ప్రేమ, విశ్వాసం అనే విత్తనాలు నాటితే అనేకులకు ఆత్మ ఫలాలు ఇచ్చే చెట్టులాగా నిలుస్తుంది. సంవత్సరములు గడిచిపోతున్నా మనలో మార్పు అనేది లేకపోతే ఎలా? నీటిలో మునిగి బాప్తిస్మం తీసుకుంటే సరికాదు. మార్పు అనునది మన హృదయంలో రావాలి. మారు మనసు కలిగి నేను జీవించాలి, నా తండ్రి నన్ను చూస్తున్నాడు అని దినదినము సరిచేసుకుంటూ జీవించు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.